ఈనాటి ఆర్కే ఫిలిమ్స్ బ్యానర్ పైన, అలాగే స్నిగ్ధ ఫిలిమ్స్ బ్యానర్ పైన దీక్ష అనే మూవీ నేను ప్రొడ్యూసర్గా అండ్ డైరెక్టర్గా సినిమా చేయడం జరిగింది. సినిమా మొత్తం నిన్నటితో కంప్లీట్ అయింది. మా అక్స సాంగ్తో కంప్లీట్ చేయడం జరిగింది. ఇందులో కిరణ్ కుమార్ ఒక హీరోగా, అలాగే ఇంకొక హీరో కన్నడ అతను, అక్స ఒక హీరోయిన్, అలె అలేఖ్యారెడ్డి, తులసి హీరోయిన్స్గా చేస్తూ ఉన్నారు. ఈ సినిమాలో దాదాపు ఐదు పాటలు, ఒక నాలుగు ఫైట్స్ టోటల్ కంప్లీట్ చేయడం జరిగింది. ఒక మంచి పాయింట్ దీక్ష అనే, అంటే ఒక పట్టుదలతో ఏ పని చేసినా సాధించవచ్చు అనే ఒక కాన్సెప్ట్తో చేయడం జరిగింది. ఇది ప్రతి మనిషిలో ఏదో ఒక రోజు ఒక దీక్ష అనే ఒక పట్టుదల, ఇది నేను చేయాలి, ఇది నేను సాధించాలి అనే పట్టుదల వస్తుంది. కాబట్టి దాన్ని తప్పకుండా ప్రతి మనిషికి ఈ కథ డెఫినెట్గా టచ్ అవుతుందని నమ్మకం నాకుంది. దాదాపుగా దీన్ని నాలుగు నెలలు షూటింగ్ చేసి కంప్లీట్ చేసి చాలా అద్భుతంగా రావడానికి చాలామంది టెక్నీషియన్స్, మా మ్యూజిక్ డైరెక్టర్ రాజ్ కిరణ్ గారు అద్భుతమైన మంచి ఐదు పాటలు, ఇందులో మధుప్రియ, మంగ్లీ పాటలు చాలా బాగా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి. దానికి తగ్గట్టుగా మా డ్యాన్స్ మాస్టర్స్ కానీ, ఆనంద్ డ్యాన్స్ మాస్టర్ కానీ, దానికి తగ్గట్టుగా మా హీరోయిన్స్లో అక్స కానీ, అలేఖ్య కానీ, కిరణ్ కుమార్ కానీ చాలా బ్రహ్మాండంగా చేశారు. మా తులసి కానీ చాలా బాగా చేశారు. దీనికి కాస్ట్యూమ్ డిజైనర్గా బిందు నన్ను పెట్టుకోవడం జరిగింది. అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. ఒక్కొక్క సాంగ్లో మూడు డ్రెస్లు చేంజ్, చాలా బాగా అంటే కష్టపడి అందరూ ఒక యూనిట్గా కష్టపడి సినిమాని చేయడం జరిగింది. దీన్ని ఈరోజు నిన్నటికే కంప్లీట్ అయింది కాబట్టి ఆల్రెడీ డబ్బింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. జస్ట్ డిఐ వర్క్ ఉంది, అది కంప్లీట్ అయితే కానీ సినిమా రిలీజ్ చేయడానికి ఉంటుంది. చాలా రోజుల చాలా రోజుల తర్వాత ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్ ఉంది, అంటే మైథలాజికల్ సబ్జెక్ట్ను సోషల్లో చేస్తూ చేసే విధానంగా చాలా సినిమాలు హిట్ అయినాయి, చూసినాం. ఇందులో కూడా ఆ టైపు మా కిరణ్ భీముడి గెటప్లో పైన ఉంది, అది బ్రహ్మాండమైన ఫైట్ ఉంటుంది. చాలా అద్భుతంగా అతను నటన పైన బాగా ఇంట్రెస్ట్ ఉండే క్యారెక్టరు, దాంట్లో జీవించి భీముడిగా వచ్చి చాలా మంచి, దానికోసం ఆయన దాదాపు ఒక నెల రోజులు కసరత్తులు చేసి బాడీ <laughs> వచ్చే వరకు చేసి చాలా అద్భుతంగా చేశాడు మా కిరణ్. డెఫినెట్గా కిరణ్కు ఈ సినిమా తర్వాత పెద్ద పేరు వస్తుంది. చాలా బాగా మంచి డ్యాన్స్ ప్లస్ ఫైట్స్ కూడా చాలా బాగా చేశాడు. దీనికి ఫైట్స్ ఫైట్ మాస్టర్గా నూట ఎనభై ఎనిమిది దేశాలలో మొన్ననే నాన్చాక్ గోల్డ్ మెడలిస్ట్ ఆయన రవి అని అతన్ని ఫైట్ మాస్టర్గా పెట్టుకొని చేయడం జరిగింది. చాలా అద్భుతంగా చేశాడు అతను. ఫ్రంట్ కానీ బ్యాక్స్ కానీ అంటే మంచి ఫైటర్స్ ఉన్నారు, ఇరవై ఐదు మంది ఫైటర్స్ చాలా అద్భుతంగా చేశారు వాళ్ళు కూడా. ఈ సినిమా ద్వారా అతనికి కూడా మంచి పేరు వస్తుంది. అతను రా రావడం రావడమే మా సినిమా చేయడం జరిగింది. రవి మంచి ఫైట్ మాస్టర్ ఆయన, దానికి తగ్గట్టు మా కిరణ్ చాలా బాగా చేశాడు. తర్వాత భీముడి గెటప్లో ఒక one minute one minute dialogue ఉంటుంది, ఆయన సింగిల్ టేక్లో చాలా అద్భుతంగా చెప్పాడు. దాన్ని ఎవరు ఊహించరు, కానీ కథకు తగ్గట్టుగా చాలా బాగా చెప్పడం జరిగింది. నిజంగా ఆ రోజు యూనిట్ అంతా ఒకటే క్లాప్స్ ఆయన డైలాగ్ చెప్తుంటే చాలా బాగా చేశాడు. అలాగే మా అక్సా అక్సా ఖాన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆమె డి విన్నర్, చాలా మంచి డాన్సర్. మా దాంట్లో కూడా చాలా బాగా అద్భుతంగా చేసింది ఆమె. మంచి అంటే డ్యాన్స్లో, ఫైట్స్లో, ఆమె డ్యాన్స్లో ఫ్రంట్ వేయడం కానీ బ్యాక్ వేయడం కానీ స్ట్రెచ్ చేయడం కానీ చాలా అద్భుతంగా చేసింది. Thank you Aksa, చాలా బాగా చేశావు. డెఫినెట్గా అక్సాకు కూడా ఈ సినిమా ద్వారా పెద్ద పేరు వస్తుంది. త్వరలో ఒక లేడీ ఓరియంటెడ్ మూవీ కూడా చేయబోతున్నాం అమ్మాయితో. నెక్స్ట్ మంత్ ఇది కంప్లీట్ రిలీజ్ డేట్కు దాన్ని ఓపెన్ చేస్తాం. తప్పకుండా ఈ సినిమాలో పనిచేసిన అందరికీ పెద్ద పేరు వస్తుందని నమ్మకం నాకుంది, రావాలని కూడా నేను కోరుకుంటున్నా. అలాగే ఇంకా ఈ సినిమా కు మాకు బాగా సపోర్ట్ చేస్తున్న మా భిక్ష అల్లా బక్ష్ గారు, వారు మంచి ఫ్రెండు, వారు మూవీ కావేరీ మూవీ నిర్మాత. మొన్ననే నా చేతుల మీదుగానే ఆడియో రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా ఈ నెల ముప్పై తారీఖు రిలీజ్ ఉంది. డెఫినెట్గా పెద్ద హిట్ కావాలి అల్లా బక్ష్ గారు. దాంట్లో హీరోయిన్ అమ్మాయి కావేరి అమ్మాయి చాలా అద్భుతంగా చేసింది. అంటే ప్రజెంట్ ట్రెండ్లో జరుగుతూ ఉంది కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, ఆ డాక్టర్ పైన జరిగిన అత్యాచారం, దాని మీద అట్లాంటి సీన్స్లో అమ్మాయి ఎదిరించి వాళ్ళని చంపే సీన్ చాలా అద్భుతంగా ఉంది. డెఫినెట్గా మీ సినిమా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు మంచి మనసులు, మంచి మనసుతో ఇక్కడికి వచ్చి మాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన మీకు కూడా thank you. Me Kaveri movie ముప్పై తారీఖు రిలీజ్ అవుతుంది, తప్పకుండా ప్రేక్షకులు హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే చాలా రోజుల తర్వాత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా thank you. ఈ సినిమాని కొంచెం మంచి ప్రమోషన్ చేయండి. డెఫినెట్గా ఈ సినిమా పెద్ద హిట్ కావాలని అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి thank you, thank you very much. మా పిఆర్ఓ రమేష్ రమేష్ గారు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తా ఉన్నాడు ఈ సినిమా గురించి. తప్పకుండా ఇంకా అద్భుతంగా జరిగి ఈ సినిమా పెద్ద సక్సెస్ కోరుతూ thank you, thank you రివన్. నమస్తే.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మా మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ఆ, ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినందుకు. ఆ, దీక్ష మూవీ ఫస్ట్ రామకృష్ణ గౌడన్న గారు మీకు తెలిసిందే, టీఎఫ్సిసి ఫౌండర్. ఆయన ఆయన ఎంకరేజ్ చేయడం వల్ల ఇప్పుడు నేను ఇప్పుడు ఒక పాన్ ఇప్పుడు ఒక పాన్ ఇండియా ఫిలిం కూడా చేస్తున్నాను, చాలా ఫిలిమ్స్ చేస్తున్నాను. అన్న అంక అన్న అన్న వల్ల, ఆయన ఎంకరేజ్మెంట్ వల్ల. ఈ దీక్ష మూవీకి అన్న ఒకసారి నువ్వు ఆఫీస్కి రా అన్నారు, స్టోరీ చెప్పారు. అసలు I was shocked అనమాట. అంటే లైక్ ఈ ప్రాజెక్ట్కి ఈ దీంట్లో ఒక మంచి పాయింట్ ఉంది. ఆ పాయింట్ అయితే అంటే లైక్ లైఫ్లో ఏది సాధించాలన్నా ఒక దీక్షతో చేయాలి. ఆ దీక్ష అనేది, ఆ కఠోర దీక్ష ఏంటనేది దీంట్లో ఆ, మీరు మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే అక్షా ఖాన్ గారు, ఆవిడ గురించి చెప్పక్కర్లేదు, మా దాంట్లో మంచి లీడ్ రోల్ చేస్తున్నారు. అలాగే ప్రతి ప్రతి ఒక్కరు, మన అలేఖ్య రెడ్డి గారు కానీ ఇంకో ప్రతి ఒక్కరు, ప్రతి యాక్టర్ చాలా డెడికేటెడ్గా, టెక్నీషియన్స్, మా కొరియోగ్రాఫర్ గారు కావచ్చు, ఇంకా మన రాజ్ కిరణ్ అన్న మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పక్కర్లేదు, ఆ, అసలు చించి ఆడేశాడు మ్యూజిక్. అలాగే ప్రొడ్యూసర్ గారు మీరు వచ్చి ఎంకరేజ్ చేసిన చాలా thanks అండి. ఈ దీక్ష మూవీ మీరు మీ మీ మేము చేయాల్సిన కష్టం కష్ట ఎంత కష్టపడ్డామో అంత ప్రతి మూవీలో అందరూ కష్టపడతారు. సో మేము కష్టపడ్డాం, దాన్ని మీరు గట్టిగా ప్రమోట్ చేసి రిలీజ్ చేయాల్సిందిగా, అంటే రిలీజ్ మీ చేసి మీరు మీ ప్రింట్ మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు మీరందరూ మంచిగా ప్రమోట్ చేస్తే మాలాంటి ఆర్టిస్టులు ఇంకా పైకి ఎదుగుతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఆ, రామకృష్ణ అన్నకి, మా ప్రొడ్యూసర్ గారికి చాలా thanks ఈ ఆఫర్ ఇచ్చినందుకు. నెక్స్ట్ రామకృష్ణ అన్న చాలా పెద్ద బిగ్ ప్రాజెక్ట్ చేస్తున్నారు ఎయిటీన్ లాంగ్వేజెస్లో, దాంట్లో కూడా మీకు కనబడబోతున్నాం. మ్, మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలాగ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thanks a lot.
నేను దీక్ష మూవీలో one of the lead character చేశాను, హీరో అండ్ హీరోయిన్ కాంబినేషన్లో.
అండ్ ఈ ఛాన్స్ ఇచ్చిన director and producer Pratani Ramakrishna Goud సార్కి అండ్ ప్రొడ్యూసర్ అశోక్ సార్కి చాలా thanks. And ఈ మూవీలో అక్సా ఖాన్ సాంగ్ చేశారు, చాలా బాగా వచ్చింది. అండ్ ఈ మూవీ మంచి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. దీక్ష, అక్ష రెండు పేర్లు బాగున్నాయన్న, అద్భుతం. అంటే అక్షాన్ని చూసి దీక్ష పెట్టారో, దీక్షను చూసి అక్షను పిలిపించారో తెలియదు కానీ ఎక్సలెంట్ కాంబినేషన్. మరి రామకృష్ణ అన్నతో నాకు చాలా అనుబంధం ఉంది, నన్ను చాలా ఎంకరేజ్ చేశారు అన్న. మరి టీఎఫ్సిసి యూట్యూబ్ ఛానల్లో దాదాపు ఒక రెండు వందల సాంగ్స్ మ్యూజిక్ డైరెక్టర్గా నేను పనిచేశాను. అలాగే నాకు బయట ప్రాజెక్ట్స్ కూడా చాలా ఇప్పించారన్న. ఫిల్మ్ ఇండస్ట్రీలో టాప్ సింగర్స్ ఎవరున్నారో ప్రతి ఒక్కరు కూడా టీఎఫ్సిసిలో పాడిన వారే ఏమన్నా. సో ఇటువంటి అవకాశాన్ని నేను కూడా పొందుకోవడం నా అదృష్టం. అలాగే ఈ దీక్ష అనే మూవీకి నేను మ్యూజిక్ చేయడం జరిగింది. ఐదు పాటలు, ఆర్ఆర్ కూడా చాలా అద్భుతంగా, అద్భుతమైన స్టోరీ. మరి అన్న డైరెక్షను, ప్రొడ్యూసర్, ఇంతకుముందు టీఎఫ్సిసి యూట్యూబ్ ఛానల్లో ప్రొడ్యూసర్, ఇప్పుడు డైరెక్టర్, అంతే కదా నేను చేయడం. సో డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా నేను మరి అన్న కాంబినేషన్లో నేను మ్యూజిక్ చేయడం నా అదృష్టం. Thank you, thank you అన్న, thank you very much. ఎందుకంటే నా ఆడియో ఫంక్షన్ కూడా దాదాపు నాకు ఒక యాభై సినిమాలు మ్యూజిక్ డైరెక్టర్గా పైనే చేసి ఉంటాను. ఒక ముప్పై నలభై సినిమాలు అన్న చేతుల మీదకి రిలీజ్ అయినాయి. చాలా thank you అన్న. అన్న మంచి మనసు, మంచి మనిషి, మంచి మనసు ఉన్న మహారాజు అని చెప్పాలి రామకృష్ణ అన్న కోసం, అంత మంచి మనిషి. అలాగే ఈ దీక్ష అనే మూవీలో అద్భుతమైన రోలు, క్యారెక్టర్ అంటే హీరోగా నటించిన మా కిరణ్ బ్రదర్, ఆయన మామూలు వ్యక్తి కాదు, అద్భుతమైన నటిస్తాడు. తర్వాత డ్యాన్స్ మాత్రం చించి ఆరేస్తారు. డ్యాన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, తర్వాత యాక్షన్ కానీ అన్ని రకాలుగా మంచి, అంటే మంచి అంటే యాక్షన్ ఏది ఏది ఇచ్చినా సరే అవలేలుగా చేస్తారు. అంత మంచి talented person. Thank you brother, thank you. Okay, అయితే నెక్స్ట్ ఏంటంటే మరి అన్న కాంబినేషన్లో నేను చేయడం, తర్వాత కిరణ్ బ్రదర్ అంటే అందరూ మాకు, ఎందుకంటే దాదాపు ఎన్నో సినిమాలు చేశాను, అందరూ తెలిసిన వారే, మీడియా మిత్రులు కూడా నాకు బాగా పరిచయం ఉన్నవారే. సో ఈ దీక్ష అనే మూవీకి మీరు సపోర్ట్ చేయాలి, మీరు కొద్దిగా ఎంకరేజ్ చేయాలి, ఇంత మంచి సినిమాలు కూడా బయటికి రావాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు థర్టీ ఎత్తున మా సినిమా కూడా రిలీజ్ కాబోతుంది, దానికి నేను మ్యూజిక్ డైరెక్టర్ని, కావేరి అనే మూవీ. మరి అల్లా బక్ష్ గారు ప్రొడ్యూసర్, అలాగే మా బ్రదర్ హీరో హీరోయిన్ కూడా వచ్చారు. మరి ఆ సినిమాకు కూడా ఆడియో లాంచ్ మా అన్న చేతుల మీదకే రిలీజ్ అయింది.
ఇందాకే చెప్పారు, ముప్పై తారీఖున రిలీజ్ కాబోతుంది. కొద్దిగా మీరు కూడా సపోర్ట్ చేసి, ఎందుకంటే మంచి మంచి సినిమాలు, అది ఏంటంటే కలకత్తా ఇష్యూ తర్వాత చాలామంది ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళు అంటే ఇబ్బంది పడే ఇష్యూ మీద ఈ సినిమా ఉంటుంది. దానికి కూడా నేను మ్యూజిక్ చేశాను. థర్టీ ఎయిత్ రిలీజ్ కాబోతుంది. మరి ఇలాంటి సినిమాలు కూడా మీరు ఎంకరేజ్ చేసి మీడియా మిత్రులే మాకు సపోర్ట్ చేస్తారని, మాకు మీరే సపోర్ట్ చేసి నిలబెడతారని కోరుకుంటున్నాం. అలాగే దీక్ష కోసం మరొకసారి అక్ష గారు చాలా అద్భుతమైన డ్యాన్స్ ఎరగదీశారు. ఎందుకంటే నేను సాంగ్ చేసినప్పుడు అన్న చెప్పారు తను చేస్తున్నారు అన్నారు. అప్పుడు టైటిల్ వచ్చి దీక్ష అని చూస్తాడు కల్లా అక్ష దీక్ష రెండు బాగున్నాయి అని అను అనుకున్నా, చాలా బాగుంది, thank you. అలాగే ఆల్ our team team అందరికి కూడా thanks చెప్పుకుంటున్నాను. ఇటువంటి ఇటువంటి దీక్ష సినిమాకి నేను మ్యూజిక్ చేయడం నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. దీంట్లో మధుప్రియ పాడింది ఒక చిన్న బిట్టు. వసంతుడై వరుడొచ్చే వేసవి కాలం నానా తానా నానా తని నని నానా నానా తన్నని నానని నానా తని నన్నని నానని నానా మెలో. Thank you.
Ramakrishna Goud గారికి సార్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks అండి, ఈ అవకాశం మన దీక్ష మూవీలో ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. సో నన్ను నమ్మి ఫస్ట్ సార్ పాడారు కదా వసంతుడై వర్ణొస్తాడని, ఆ సాంగ్ ఫస్ట్ సాంగ్ ఇచ్చారు, వర్షం సాంగ్. సో ఆ సాంగ్ చూసి రెండో సాంగ్ కూడా నంది నంది చాలా సూపర్ హిట్ సాంగ్ అండి, ఇంటర్నేషనల్ సాంగ్ త్రిబుల్ ఆర్లో. సో ఆ సాంగ్ కూడా నమ్మిచ్చారు. నేనైతే చాలా బాగా చేశాను నేను అనుకుంటున్నా. సో అందరికీ నచ్చింది నా వర్కింగ్ కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అక్షయ్ గారు కూడా నన్ను పిలవగానే వచ్చి సార్కి సాంగ్ చేయాలి, తర్వాత అక్షయ్ ఇలా సాంగ్ ఉంది, మూవీ ఉంది, ఒకసారి వచ్చి మాట్లాడానంటే సార్ నాకు నా మాట కాదనకుండా తొందరగా వచ్చి తను సపోర్ట్ చేయడం కూడా జరిగింది. చాలా బాగా చేసింది, చాలా మంచి డాన్సర్, ఒక మంచి ఫ్రెండ్ కూడా. So thank you so much sir. Once again Ramakrishna Goud గారికి చాలా thanks అండి, మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you all.
Hi అండి, ముందుగా అందరికీ నమస్కారం. మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన రామకృష్ణ గారికి చాలా thanks అండి. ప్రమోషన్స్లో బిజీ ఉన్నాము. ఈ మంత్ థర్టీయత్న మా కావేరి రిలీజ్ అవబోతుంది అండ్ నావి టూ మూవీస్ రిలీజ్ అవబోతున్నాయి, నేను కీర్తన అండ్ కావేరి. ఈ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నా అయినా కూడా ఆయన మమ్మల్ని మా టీంని ఇక్కడికి ఆహ్వానించినందుకు చాలా thanks అండి. అలాగే ప్రతి ఒక్క సినిమా అంటే దీక్ష, ప్రతి ఒక్కరూ ఏదైనా దీక్షతో చేస్తేనే మనం ముందుకెళ్ళగలం. అండ్ చిన్న చిన్న సినిమాల్ని అండ్ ఒక కంటెంట్ ఉండే సినిమాలతో మీ ముందుకు మేము వస్తున్నాము, మమ్మల్ని ఆశీర్వదించండి. Anyway thank you so much అండి.
అంటే చాలా సంవత్సరాలు గ్యాప్ వచ్చింది సినిమా చేయడంలో, కానీ ఇప్పుడు ఫుల్ ఎనర్జెటిక్గా మూడ్లో వచ్చారు. సినిమా వెంట సినిమా చేస్తూనే ఉంటారు.
సార్ ప్రొడ్యూసర్గా మాకు అన్ని కంఫర్ట్స్ ఇచ్చారు, కానీ డైరెక్టర్గా మాతో ఎంత పని తీసుకోవాలో అంత తీసుకున్నారు. సినిమా చాలా బాగా వచ్చింది. నిన్నటితో సినిమా కంప్లీట్ అయింది. త్వరలోనే రిలీజ్ డేట్ కూడా ప్రకటిస్తారు సార్. మా హీరో గారు చాలా బాగా చేశారు. భీముడి గెటప్లో అయితే అదిరిపోయే డైలాగ్ ఉంటుంది, చాలా బాగా వచ్చింది. అలాగే మాకు మ్యూజిక్ డైరెక్టర్ గారు మంచి సాంగ్స్ ఇచ్చారు. అవి ప్రజల్లో నానుతూ ఉంటాయి, చాలా పాపులర్ అయిపోతాయి సాంగ్స్. అలాగే మా డ్యాన్స్ మాస్టర్ చాలా బాగా చేశారు, మంచి కొరియోగ్రఫీ ఇచ్చారు. అక్ష గారు ఎక్కడో భోపాల్ నుంచి వచ్చి ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో నిలబడుతున్నారు, చాలా బాగా చేశారు డ్యాన్స్. అందరికీ thanks అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కేశవ్, లిరిక్ రైటర్ని. సారు నాకు దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి పరిచయం. ఆ సార్ యూట్యూబ్ ఛానల్లో కూడా నేను పది నుంచి ఇరవై పాటలు రాయడం జరిగింది. నాకు అలాంటి మంచి అవకాశం ఇచ్చిన పతన్ రామకృష్ణ గౌడ్ సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో నంది నందిని పాట రావడ రాయడానికి కూడా నాకు మంచి అవకాశం ఇచ్చారు సారు. కరెక్షన్స్ చెప్తూ అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అంటూ మంచి మంచి మంచిగా ఎంకరేజ్ చేస్తూ నాకు అవకాశం ఇచ్చారు సార్. దానికి కూడా చాలా thank you, thank you very much sir. నాకు మంచి చక్కటి అవకాశం ఇచ్చారు. నా భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి మా సార్ ఒక మంచి పునాది నాకు. అలాగే మా అన్నయ్య కోసం కూడా చెప్పుకోవాలి, కిరణ్ అన్న నాకు దాదాపు పది సంవత్సరాల నుంచి పరిచయం. అన్నకి నాకు మంచి సన్నిహితం. ఏ విషయంలో కూడా నన్ను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తూ డార్లింగ్ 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 అంటూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తాడు అన్న. చాలా thank you అన్నయ్య. ఈ సినిమాలో నాకు పాట రాయడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే వచ్చిన మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక పైన ఉన్న మిత్రులకి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో అందరికీ కూడా నమస్కారాలు. ఆ, మేము గతంలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మనోహర్ అనే మూవీ చేసాం, నేను, ఖయ్యూమ్ అండ్ సంచిత. మళ్ళీ ten years back back to back last year మూడు మూవీస్ చేసాం. సో దాంట్లో కావేరీ మూవీ భాగంగా అన్న రామకృష్ణ గౌడ్ అన్న వచ్చేసి ఆ, కావేరీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముఖ్య అతిథిగా వచ్చారు. సో ఈ ఎల్లుండి మా మూవీ రిలీజ్ ఉంది. బట్ అన్న ఫోన్ చేసి ఆ, మేము దీక్ష మూవీ షూటింగ్ అయిపోయింది, సో దాని గురించి ఒక ప్రెస్ మీట్ ఉన్నది, రండి మీరు అని చెప్పి. జనరల్గా దీక్ష గురించి ఎక్కువ మాట్లాడాలి ఇక్కడ, అయినా కూడా ఆయనకు ఉన్నటువంటి మంచి మనసుతో లేదు ఎల్లుండి మీ సినిమా ఉంది రండి మీరు, you should attend this అని చెప్పి అన్నారు. First of all thank you so much అన్న పిలిచినందుకు. మరి ఈ దీక్ష టైటిల్ కూడా చాలా బాగుంది, దీక్ష. సో అంటే ఒక పట్టుదలగా దీక్షతో కూర్చుంటే ఏ పనైనా సాధ్యం అవుద్దనేటువంటి కంటెంట్తో తీశారు. నేను యాక్టర్గా ప్రొడ్యూసర్గా చేస్తున్న, యాక్టర్గా అంటే కనీసం ఆ పాత్ర చేసి తర్వాత ప్రొడక్షన్ చూసుకుంటూ ఉన్నాం. బట్ అన్న డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా అంటే చాలా రెండు భారాలు. So because director is the main captain of the any project. So ఈ రెండు తీసుకొని వాళ్ళు అద్భుతంగా తీశారు దీక్షలో. అండ్ దాదాపు టెక్నీషియన్ అందరూ కూడా మా బ్యానర్లో పలు సినిమాల్లో కూడా పనిచేస్తున్నారు. బిందు కాస్ట్యూమర్ మా చెన్నై బజార్ మూవీలో కూడా కాస్ట్యూమ్స్ చేస్తుంటాను. అదేవిధంగా లిరిక్స్ కేశవ మా చెన్నై బజార్లో కూడా నాలుగు పాటలకి లిరిక్స్ రాశారు. ఆనంద్ మా ఇక్కడ కొరియోగ్రాఫర్గా చేశారు. మా దాంట్లో ఒక చెన్నై బజార్లో మినిస్టర్ కొడుకు మంచి ఒక క్యారెక్టర్ చేశారు. అండ్ రాజ్ కిరణ్ ఈయనైతే మా బ్యానర్ సాప్ క్రియేషన్స్లో నాలుగు సినిమాలు చేసిన నాలుగు సినిమాలు కూడా ఈయనే మొత్తం పాటలు రాశాడు. వేరే డైరెక్టర్ కూడా మ్యూజిక్ డైరెక్టర్ లేరు, మొత్తం is a full house మా బ్యానర్కి. బ్యానర్స్ బ్యానర్కే కాదండి, మా పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పాటలు కూడా ఈయనే నాకు రాసిస్తూ ఉంటాడు. సో అండ్ ఈ దీక్షలో లీడ్ చేసినటువంటి కిరణ్ చూస్తూ ఉంటే చాలా స్మార్ట్గా ఉన్నాడు. ఒక జనరల్గా మనం చోటా భీమో లేకపోతే పాత భీమోనో చూస్తూ ఉంటాం, ఇతను ఒక యూత్ భీమ్ లాగా ఉన్నాడు. ఇంత కట్అవుట్ కూడా బాగా అదిరిపోయింది. సో ఆ గద పట్టుకొని ఆ లుక్, ఆ గ్రీన్ అవన్నీ చూస్తూ ఉంటే ఒక భీముడికి ఒక కొత్త లుక్, ట్రెండీ లుక్ తెచ్చిండు నేను కిరణ్. సో I hope మంచి సక్సెస్ అవుతుంది. అండ్ భీమా ఓ సో కోఇన్సిడెంట్ బాగుంది. అండ్ మరో లీడ్ యాక్టర్స్ చేసినటువంటి అలేఖ్య, అదేవిధంగా అక్సా ఖాన్. అక్సా గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, she a wonderful performer. So వీళ్ళిద్దరూ చేయడం ఈ మూవీలో, అండ్ ఇంకో అమ్మాయి తులసి చేయడం, ఈ మూవీలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ ఆర్టిస్టులు అందరూ కూడా congratulations and all the best. ఈ దీక్ష అనే సినిమా త్వరలో ప్రేక్షకుల ముందు వచ్చి అది కూడా మంచి సక్సెస్ అందుకోవాలి. అదేవిధంగా మా అన్నగారికి మంచి పేరుతో పాటు అన్ని కాసుల వర్షం కూడా కూలాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్తే అండి. ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళకి ఈ ఆర్కే ఫిలిమ్స్ బ్యానర్ మీద వస్తున్న దీక్ష దీక్షని మనం మిడిల్ ఈస్ట్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నామండి. అలాగే ఇందాక రాజశేఖర్ గారు చెప్పినట్టు లైన్ is back, Ramakrishna గారు మళ్ళీ వచ్చారు ఫామ్లోకి. సో ఇంతకుముందు ఆల్మోస్ట్ థర్టీ ఎయిట్ సినిమాస్ తీశారు, ఇంకా almost another two films forty complete చేసుకున్నారు, ఎయిట్ డైరెక్షన్ కూడా చేశారు. సో ఈ సినిమాలో యాక్ట్ చేసిన హీరో గారికి, హీరోయిన్కి, అందరు టెక్నీషియన్స్కి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి, మీడియా వాళ్ళకి అందరికీ, ఇంకా పై వేదిక మీద ఉన్న గెస్ట్స్ అందరికీ. సో మా మూవీ కావేరి రిలీజ్ అవుతుంది. సో ఆ ప్రమోషన్స్లో ఉన్నాం, కానీ మేము రామకృష్ణ గారు పిలవంగానే వచ్చాము ఇక్కడికి. First of all sir, Ramakrishna sir, all the best sir, all the best sir. మీ అందరికీ దీక్ష అని టైటిల్ చూస్తేనే ఏదో ఆ, కొత్తగా ఉంది అండ్ అండ్ గట్టిగా కొడుతుంది అనిపిస్తుంది. అండ్ కిరణ్ బ్రోకి all the best bro, and Aqsa Khan గారికి, తులసి గారికి all the best, all the best మీ అందరికీ. సో దీక్ష మూవీ త్వరగా రిలీజ్ అయ్యే థియేటర్స్లో మంచి హిట్ కొట్టి సార్కి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
చెట్టు వెలుగులోన మనం పోయి చేరినట్టు, స్వర్ణ రజిత కంచురాగు కలిసి కట్టుకొచ్చినట్టు, పేరు మారు మ్రోగిపోయి దేశమంతా తెలిసినట్టు, జీవితాలు మారిపోయి ఊరు ఖ్యాతి నిలిపినట్టు, కొత్త రంగు పూసుకుని నింగి చుక్క మెరిసినట్టు, ఆనంది చూడు వస్తుంది నేడు, రమ్మంది చూడు నంది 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 గోల్డు నంది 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 శివుడి నంది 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 టిఎఫ్సిసి నంది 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 మహానంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. First of all, thank you so much media people అందరికీ uh, ఇక్కడ వచ్చినందుకు, మా దీక్ష మూవీని సపోర్ట్ చేసినందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. Thank you so much Ramakrishna sir, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. సో సార్ వచ్చేసి director and producer of the Deeksha movie, and one more producer Ashok Kumar గారు. Thank you so much sir, నన్ను నమ్మినందుకు, ఇంత బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Being a part of Deeksha movie వచ్చేసి నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ చాలామంది టాలెంటెడ్ ఆర్టిస్ట్ ఉన్నారు ఈ మూవీలో. మన హీరో కిరణ్ గారు, you are just an amazing actor. Me work చూశాను అండ్ చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు మీరు. అండ్ మీతో లైక్ డాన్స్ వేయడం కూడా, the energy కానీ మీ మూవ్స్ కానీ అంతా చాలా చాలా బాగున్నాయి. రీసెంట్గానే మేము మా సాంగ్ కూడా కంప్లీట్ చేసాము. అండ్ మీరు అందరూ నాకు ఎప్పుడూ నా డీ నుంచి నా డీ జర్నీ నుంచి నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. So I'm very much thankful to each and every one of you. And ఈ మూవీ ఇండస్ట్రీలో కూడా అలానే మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And in the last Kaveri movie మీరందరి టీం మీకు కూడా wishing all the best. And మీ మూవీకి కూడా మంచి సక్సెస్ రావాలని నేను కోరుకుంటున్నాను. Once again, thank you so much to all the media people. Yeah, and very soon, yes, Ramakrishna సార్తో నేను మళ్ళీ వర్క్ చేస్తున్నాను ఒక లేడీ ఓరియంటెడ్ మూవీలో, and it's gonna be release in eighteen languages, as sir ముందు కూడా చెప్పారు. సో ఆ మూవీకి కూడా మీరందరూ దీక్ష మూవీని ఎలా సపోర్ట్ చేస్తున్నారు, ఆ మూవీ కూడా అంతే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Yeah, thank you. <laughs> So Anand వచ్చేసి very talented person. So thank you Anand for the beautiful choreo. Where are you? Thank you so much for the wonderful choreography. And ఈ మూవీతో ఇంకా మంచి మంచి ఛాన్సెస్ రావాలి అని కోరుకుంటున్నాను. Thank you everyone.
Thanks. Print print media, electronic media, నిజంగా చాలా రోజుల తర్వాత చూసాం మిమ్మల్ని అందరినీ. అందరికీ thank you, thank you very much. మళ్ళీ త్వరలోనే కలుద్దాం. Thank you.